నమస్కారం అండి అందరికీ. Welcome back to my channel Manju Yadav. ఈరోజు ఈ వీడియోలో ఈ వారం రాశిఫలాలు ఏంటో తెలుసుకుందాం. వీడియో మొత్తం నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. గురుబలం రక్షిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. పరిస్థితులకు తగినట్టు నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు పనికిరాదు. ఉద్యోగులు ఏకాగ్రతతో పనిచేయాలి. వ్యాపార లావాదేవీల్లో లౌక్యం అవసరం.
ఉద్యోగులు ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం.
ఆధ్యాత్మిక మనోబలాన్ని ఇస్తుంది.
ఓ మంచి వార్త వింటారు.
నవగ్రహ సూత్రాలు పఠించాలి. వృషభ రాశి, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. కొద్దిపాటి అవరోధాలకే కుంగిపోకూడదు. బొత్తిగా పరిచయం లేని వ్యాపారాలు వద్దు. పక్కదోవ పట్టించే సలహాలు జాగ్రత్త. అంతరాత్మ ప్రబోధం ప్రకారం నడుచుకోండి. వివాదాలకు దూరంగా ఉండాలి. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మంచి చేస్తుంది. సూర్య భగవానుడిని ఆరాధించండి. మిథున రాశి, మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర పునర్వసు 1, 2, 3 పాదాలు. దృఢ సంకల్పంతో ముందడుగు వెయ్యండి. వ్యాపారంలో కలిసొస్తుంది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులను బట్టి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ధన ధాన్యాది యోగాలు ఉన్నాయి. ఆత్మీయుల సహకారంతో ఇబ్బందులు అధిగమిస్తారు. పనులు వాయిదా వేయకండి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. కర్కాటక రాశి, పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష. ప్రయత్నాలు సఫలమవుతాయి. దైవ బలం కాపాడుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. అస్థిరమైన ఆలోచనలు ఆందోళనకు దారితీస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వ్యాపార సమస్యలను ఆత్మీయుల సహకారంతో పరిష్కరించుకుంటారు. వారం చివరలో ఒక శుభవార్త వింటారు. శ్రీ వెంకటేశ్వరుణ్ణి ధ్యానించండి. సింహరాశి, మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. మనోబలంతో పనులు ఆరంభించండి. తక్షణ విజయాలు సిద్ధిస్తాయి. చతుర్థంలో బుధుడు విశేషంగా కరుణిస్తాడు. ప్రతిభను చాటుకునే అవకాశం ఇస్తాడు. భాగస్వామ్య వ్యాపారం మరింత కలిసి వస్తుంది. శుక్రగ్రహం పెద్దగా అనుకూలించడం లేదు కాబట్టి ఆర్థిక విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉపాసించండి. కన్యరాశి, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు. కొత్త నిర్ణయాలకు సరైన సమయం. ఉద్యోగంలో పదోన్నతి ఉంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. భూ, గృహ, వాహన యోగాలు ఉన్నాయి. పంచమ శుక్రవారం అదృష్టాన్ని అందిస్తుంది. మిత్రుల సూచనలు ఉపయోగకరం. ఏకాగ్రతకు భంగం కలిగించే వారితో జాగ్రత్త. అనవసర వివాదాలు వద్దు. విష్ణు సహస్రనామం పఠించండి.
తులారాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. ఆశయం నెరవేరుతుంది. అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రజా జీవితంలోకి ఉన్నవారికి పదవీ యోగం ఉంది. రెండో రాశిలో ఉన్న బుధుడు ఊహించని శుభాలను ప్రసాదిస్తాడు. ధన ధాన్య యోగాలున్నాయి. మీ చొరవ వల్ల మిత్రులకు మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శ్రీ మహాలక్ష్మిని పూజించండి. వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. శుభప్రదమైన కాలం. ప్రయత్నాలు కొనసాగించండి. అన్ని విధాలుగా లాభపడతారు. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయండి. ఉద్యోగులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వృత్తిపరంగా కొత్త నైపుణ్యాలు పెంచుకుంటారు. ప్రయాణాలు చేస్తారు. వ్యాపారంలో పోటీ తీవ్రం అవుతుంది. పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. ధనస్సు రాశి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఐశ్వర్యయోగం సూచితం. సమయానికి డబ్బు సమకూరుతుంది. ముఖ్యమైన పనులు వాయిదా వేయకండి. మిశ్రమకాలం నడుస్తుంది. మరింత ఆత్మవిశ్వాసం అవసరం. మిత్రుల సూచనలు పాటించండి. కుటుంబ సహకారం అందుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. వివాదాలకు దూరంగా ఉండాలి. శివాలయాన్ని దర్శించండి. మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా లాభపడతారు. జన్మ శుక్రయోగం శుభాలను అందిస్తుంది. ఉద్యోగులు మరింత అప్రమత్తతో వ్యవహరించాలి. ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన సమయం. సూర్యభగవానుణ్ణి ప్రార్థించండి. కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అధికార లాభం ఉంది. ఉద్యోగంలో ఉన్నతి సాధిస్తారు. కృషి ఫలిస్తుంది. సమాజం మీ ప్రతిభను గుర్తిస్తుంది. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. చంచలత్వం నష్టం కలిగిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మీనరాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. ఆర్థికంగా బలపడతారు. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వస్తు వాహన యోగం ఉంది. ఏకాదశంలో సంచరిస్తున్న శుక్రుడు అన్ని విధాలుగా మేలు చేస్తాడు. మిత్రుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు అవసరం. విష్ణుమూర్తిని ధ్యానించండి. వీడియో మొత్తం నచ్చినట్టయితే మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.